అందరికీ ఇళ్లు, రెవెన్యూ శాఖలో తీసుకురానున్న భూ సంస్కరణలపై కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు మంత్రివర్గ ఉపసంఘం తెలిపింది. సచివాలయంలో మంత్రివర్గ ఉపసంఘాల సమావేశం జరగ్గా పలు అంశాలు చర్చించినట్లు మంత్రి అనగాని సత్యప్రసాద్, నారాయణ, పార్థసారథి తెలిపారు. భూ కేటాయింపుల అంశంలో కొత్త పాలసీలపై చర్చించామని, సర్వీస్ ఇనాం పాలసీపై తేవాలని సీఎం ఆదేశించిన నేపథ్యంలో సాధ్యాసాధ్యాలపై సమీక్షించినట్లు చెప్పారు. జూన్ నాటికి అన్ని టిడ్కో ఇళ్లను పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోవాలని నిర్ణయించారు.
వక్ఫ్ ల్యాండ్ పైన ఉన్నటువంటి పరిస్థితులు, ఉన్న సమస్యల పరిష్కారంపై సుదీర్ఘంగా చర్చించాం. దాని తర్వాత ఏదైతే ఫ్రీ హోల్డ్ ఉందో దాంట్లో ఉన్నటువంటి వివిధ డీవియేషన్స్ని దాన్ని సింప్లిఫై చేయడానికి ఏం చేయాలో అని మంత్రి గారు అలాగే ఆఫీసర్ సూచనలు తీసుకోవటం, వ్యాపారాలు వ్యాపారాలకు కానీ లేదా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ కానీ ఇచ్చే అలాట్మెంట్ పాలసీలో కావాల్సిన మార్పులు, ఎందుకంటే యంగెస్ట్ స్టేట్ ఇది మంది, చాలా బ్రహ్మాండంగా మన మన దగ్గరికి ఇన్వెస్ట్మెంట్ కోసం వస్తూ ఉన్నారు, చాలామంది ఆకర్షితులవుతున్నారు. ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి కృషి అది, దానికి సత్ఫలితంగా ఈరోజు ఎంతోమంది ఇన్వెస్టర్స్ వస్తూ ఉన్నారు. సర్వీస్ ఇనామ్ ప్రాబ్లమ్స్, ఎందుకంటే ఈ రాష్ట్రంలో నలుమూలలో కూడా ఈ సర్వీస్ ఇనామ్ యొక్క సమస్యలు ఉన్నాయి. ఎన్నెన్నో టౌన్షిప్లు వచ్చినాయి, అయినా ఇప్పుడు కూడా ఎలిమినేట్ అవ్వని పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి ఎండోమెంట్స్ అధికారులు అలాగే మా తహసీల్దార్తో కమిటీ వేయడం జరిగింది. ఇలా పద్దెనిమిది కాలమ్స్తో అంటే అక్కడ సర్వీస్దారు ఉన్నాడా లేదా, లేదా వాళ్ళ వారసులు ఉన్నారా, ఇంకెవరున్నారు, అక్కడ కన్స్ట్రక్షన్ ఎలాంటిది ఉంది, అవన్నీ కూడా కులంకుశంగా వచ్చే విధంగా కూడా కమిటీలు వేసుకుని ఫార్టీ ఫైవ్ డేస్ టైం వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది ఆఫీసర్లకు కూడా.
గత ప్రభుత్వం ఎన్ని అవకతవకలు చేసినా పేద ప్రజలు ఇబ్బంది పడకూడదు, వాళ్ళందరికీ మనం అనుకున్న ప్రకారం హౌసెస్ కంప్లీట్ చేయమని ఆదేశించారు. దాని మీద ఈరోజు టిడ్కో హౌసెస్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా రేపు జూన్ ఎండింగ్ లోపల అన్నీ కంప్లీట్ అయ్యేటట్టుగా ఆ రెండు లక్షల అరవై ఒక్క వేలు దానికి అడుగులేస్తూ ముందుకు పోతున్నాం. దాని మీద ఈ రోజున్న సమస్యలు, అనేక సమస్యల్ని అధికారులతో యాక్చువల్గా డిస్కస్ చేయడం జరిగింది. ఆ సమస్యలను అధిగమించి జూన్ కల్లా అన్ని హౌసెస్ని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.
ఏదైతే ఇళ్ల స్థలం శాంక్షన్ చేయడానికి కానివ్వండి, ఇల్లు శాంక్షన్ చేయడానికి కానివ్వండి, నియమ నిబంధనలు ఏమిటి అని చెప్పేసి అది కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే అర్హులైన వాళ్ళందరికీ కూడా రెండు సెంట్లు మూడు సెంట్లు ఇవ్వాలనే లక్ష్యంతో ఈరోజు చర్చ చర్చ జరిగింది. అదేవిధంగా ఎక్కడైతే మన నిర్మాణాలు జరగలేదో ఇప్పటికే ఇచ్చిన లేఅవుట్లలో ఆ బెనిఫిషరీస్ని ఒప్పించి వాళ్ళు ఒప్పుకునేట్లయితే అవి క్యాన్సిల్ చేసి అవి రెండు సెంట్లు మూడు సెంట్లుగా మార్చే చర్యలు కూడా చేపట్టడానికి సాధ్యాసాధ్యాలను కూడా ఈరోజు పరిశీలించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. లక్షల మందికి ల్యాండ్ ఎక్విజిషన్ చేశారు. ఆ ల్యాండ్ ఓనర్స్కి డబ్బులు కట్టకపోవటం మూలంగా ఇటు హౌస్ బెనిఫిషరీస్కి పట్టాలు ఇవ్వబడలేదు. అదేవిధంగా ఏ భూమి అయితే తీసుకున్నారో ల్యాండ్ ఎక్విజిషన్ కింద వారికి డబ్బులు ఇవ్వకపోవటం మూలంగా వారు తీవ్రంగా నష్టపోయారని చెప్పేసి కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వీటన్నిటి మీద కూడా మరి మళ్ళీ ఇంకొకసారి అధికారుల స్థాయిలో మీటింగ్ ఏర్పాటు చేసి వే ఫార్వర్డ్ చేస్తామని చెప్పేసి మనం చేస్తాం.